Hi friends, welcome back to my channel. ఈరోజు బ్రెడ్ హల్వాని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. నోరూరించే ఈ హల్వాని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా ఈ హల్వా కోసం మిల్క్ బ్రెడ్ని సెవెన్ పీసెస్ వరకు తీసుకోవాలి. కావాలంటే బ్రౌన్ బ్రెడ్తో కూడా చేసుకోవచ్చు. బ్రెడ్ స్లైసెస్ని నాలుగు వైపులా ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ని కట్ చేసుకొని తీసుకోవాలి. కావాలంటే వాటితో పాటే చేసుకోవచ్చు. ఇలా ఎడ్జెస్ కట్ చేసుకున్నాక కొన్ని బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఒక్కొక్క బ్రెడ్ని ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకొని తీసుకోవాలి. అదేవిధంగా మిగిలిన బ్రెడ్ స్లైసెస్ని కూడా కట్ చేసుకొని ప్లేట్లో రెడీగా పెట్టుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ని హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న పీసెస్ని ఆయిల్కి సరిపడా వేసుకొని వేసిన వెంటనే కదపకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత స్లోగా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే ఆయిల్ బాగా పీల్చుకుంటాయి. మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. ఆయిల్ వద్దనుకుంటే నెయ్యిలో కూడా ఫ్రై చేసుకోవచ్చు. అదేవిధంగా మిగిలిన పీసెస్ని కూడా ఆయిల్కి సరిపడా వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసుకొని ప్లేట్లోకి పెట్టుకోవాలి. స్టవ్ మీద మందంగా ఉన్న ప్యాన్ని పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొన్ని జీడిపప్పు కిస్మిస్లు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయిన తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. అదే నెయ్యిలో ఒక కప్పు పంచదారని వేసుకోవాలి. ఒక కప్పు పంచదారకి ఒక కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. పంచదార కరిగేంత వరకు కలుపుతూ పాకాన్ని పట్టుకోవాలి. ఈ హల్వాకి గులాబ్ జామ్స్ పాకంలా తీగ పాకం కాకుండా తిక్కుగా రావాలి. పాకం తిక్కుగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, పాకం దగ్గరగా అయ్యి చేతితో పట్టుకుంటే తీగలా కాకుండా జిగురు జిగురుగా ఉండాలి. ఇలా జిగురుగా ఉంటే పాకం వచ్చినట్లేనండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని పాకంలోకి వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మధ్య మధ్యలో కలుపుతూ దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. పాకం ఇలా ఉంటేనే బ్రెడ్ సాఫ్ట్గా ఉంటుంది. పాకం సరిపోకపోతే బ్రెడ్ హల్వా గట్టిగా అయిపోతుంది. బ్రెడ్ పీసెస్కి తగినంత పంచదార, వాటర్ తీసుకుంటే హల్వా సాఫ్ట్గా నోట్లో వెన్నెలా జారిపోతుంది. పీసెస్కి ఇలా కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. బ్రెడ్ హల్వాకి పాలు ఎక్కువగా పట్టవండి.
పాలు వేసుకున్నాక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. బ్రెడ్ అంతా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకున్నాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్లు వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ కొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది. అంతేనండి, బ్రెడ్ హల్వా రెడీ. హల్వా వేడిగా ఉన్నప్పుడు కంటే చల్లారిన తర్వాత తింటే టేస్ట్ బాగుంటుంది. హల్వా చాలా బాగా వచ్చిందండి. స్వీట్ కరెక్ట్గా సరిపోయి టేస్ట్ చాలా బాగుంది. ఈ బ్రెడ్ హల్వాని మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.